తెలంగాణలో ఉద్యమ సందర్భంలో కూడా ఒకటే అనుకుంటుంటిమి, ఆకలితో ఉన్నాం కరెక్టే, కానీ ఆకలితో పాటు ఆత్మాభిమానం కూడా ఉన్నోళ్ళం మనం. అంటే ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఇస్తూనే మనకు గౌరవం కూడా ఇవ్వాలని కోరుకుంటాం. మరి ఆ ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు సర్దార్ సర్వాయి పాపారాయుడు గారి జయంతిని అఫీషియల్ గా ప్రభుత్వం తరఫున చేయడం అన్నది ఎప్పుడు కూడా జరగలేదు చరిత్రలో, కేవలం తెలంగాణలోనే జరుగుతున్నది. సర్దార్ సర్వాయి పాపారాయుడు గారి విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్లో పెట్టుకొని మనం గౌరవించుకోవడం జరుగుతూ ఉన్నది. ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క ఆత్మాభిమానం. ప్రతి కులాన్ని కూడా మరి హైదరాబాద్ మహానగరంలో ఐదు ఎకరాల భూమి ఇచ్చి ఐదు కోట్ల డబ్బు ఇచ్చి అక్కడ కూడా గీత భవన్ కట్టుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వసతులు ఏర్పాటు చేసినారని చెప్పి సంతోషంగా తెలియజేస్తా ఉన్నాను. మరి వారి బాటలో నడిచి ఇక్కడ మా గణేష్ అన్న గారు ఇక్కడ నిజామాబాద్ పట్టణంలో మన గౌడ సోదరులు పడుతున్న ఇబ్బందిని చూసుకొని మన ఇక్కడ డబ్బులు ఇవ్వడం, అన్ని ల్యాండ్కి సంబంధించి పర్మిషన్స్ కూడా ఇస్తా అని చెప్పడం సంతోషం. మరి విజీ గౌడ్ గారు పెద్దలు కోరినట్టు ఇంకొక కోటి రూపాయలు అయిపోతే మొత్తం కూడా పూర్తవుతుందని చెప్తా ఉన్నారు. తప్పకుండా డిసెంబర్ మూడు నాడు మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, మీ అందరి దయతోని. డిసెంబర్ మూడు తర్వాత గణేష్ అన్న నిధులకెళ్ళి మొదటి మీటింగ్ పెట్టిరన్న ఆత్మీయ సమ్మేళనం కాబట్టి మొదటి యాభై లక్షలు మన గౌడన్నలకు మీరు ఇయ్యండి, ఇంకొక యాభై లక్షలు మళ్ళా నేను కూడా ఇచ్చి మొత్తం కోటి రూపాయలతోని సంపూర్ణంగా పూర్తి చేసుకుందామని తెలియజేస్తా ఉన్నాను. మరి కుల వృత్తితో పాటు కుల వృత్తితో పాటు మీ అందరికీ తెలుసు ఒక విషయం, నిజామాబాద్లో పెద్దలు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు దాకా అనేక సార్లు అధికారంలోకి వచ్చింది. వచ్చినాక నిజామాబాద్ నగరం నుంచి, నిజామాబాద్ జిల్లా నుంచి చాలా మంది పెద్ద పెద్ద నాయకులు ఉండే. డి శ్రీనివాస్ గారు, సుదర్శన్ రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు, అప్పుడు ఉమ్మడి జిల్లాలో అనేక మంది నాయకులు ఉండే. కానీ మొత్తం డెబ్బై ఐదేండ్లు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు బీసీ హాస్టల్ ఎన్ని ఉన్నాయా నిజామాబాద్లో అంటే ఒకటి. నాయకులేమో చాలా మంది, బీసీ హాస్టల్ ఒకటి. కానీ ఈ పదేండ్లలో నిజామాబాద్లో బీసీ హాస్టల్ ఎన్ని ఉన్నాయంటే పదిహేను బీసీ హాస్టళ్లను మనం పెట్టడం జరిగింది. ఈ పదిహేను బీసీ గురుకులాలలో తొమ్మిది వేల మంది బీసీ బిడ్డలు ఇవాళ చదువుకుంటా ఉన్నారు. అట్లా.